హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు? మా అమ్మల్ని తీసుకొని బయటకు వచ్చానండి. టైం 5 అయింది. వాకింగ్కి వచ్చామన్నమాట ఇద్దరం, మా అమ్ములు నేను ఇద్దరం. చక్కగా ఆడుకుంటుంది, ఎవ్వరు లెగవలేదండి ఇంకా, పొద్దుటే కదా, ఎవ్వరు లెగవలేదన్నమాట. వాకింగ్కి వెళ్తున్నాం ఇద్దరమే. ఇట్రా అంటే అటు వెళ్తుంది, అటు రా అంటే ఇటు వస్తుంది అనమాట మా అమ్ములు. భయం ఏం లేదులేండి, సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, నైట్ ఏం భయం ఉండదు అనమాట. అది కూడా కాక వాకింగ్కి చక్కగా వస్తూ ఉంటారు లేడీస్ అంతా. ఇలా పొద్దున్నే వెళ్తాం అనమాట. వెళ్ళొచ్చిన కాడి నుంచి, వాకింగ్కి వెళ్ళొచ్చిన కాడి నుంచి చక్కగాను వాకిలంతా ఊడ్చి నీళ్ళు చల్లుకొని ముగ్గులు పెట్టుకుంటే అసలు ఆ అందమే వేరన్నమాట. ఎంత బాగుందో చూసారా వాకిలి. చక్కగాను ఇలా తీసుకుంటే ముగ్గులు పెట్టుకుంటే ఎంత అందంగానో ఉంటుందండి. ఎప్పుడు ఏ వేసుకుంటాను ముగ్గులు, వేసినవి వేస్తాను అనమాట. పెద్ద పెద్ద ముగ్గులు ఏమి రావండి నాకు, చిన్న చిన్న ముగ్గులు ఇలా గీసుకుంటా ఉంటానన్నమాట. ఏంటక్క చూయించనే చూయించుతావు ముగ్గులు అవే వేసుకుంటావే ఎన్ని రోజు అనుకుంటున్నారా? ఇవే వేస్తానండి రోజు, కానీ బాగుంటాయి అన్నమాట. తర్వాత ఏంటంటే మనం పొద్దున్న లేచి వాకింగ్కి వెళ్ళొచ్చి చక్కగా స్నానం అది చేసుకొని వాకిలి ముందు నీళ్ళు చల్లి ముగ్గులు వేసుకొని చక్కగా పూజ అయిపోతే మనకి బాగుంటుందండి. అయితే మా ఇంటి ముందు తులసి చెట్లు ఉంటేను గురువారమే కోసుకొచ్చాను అనమాట. మళ్ళీ శనివారం తెంపకూడదని చెప్పేసి గురువారం కోసుకొచ్చి చక్కగా మాల కట్టి ఫ్రిడ్జ్లో పెట్టానండి. తర్వాత ఫొటోస్ అన్నిటికీ గంధం బొట్లు, కుంకుమ బొట్లు చక్కగా అలంకరించుకొని పువ్వులన్నీ, చామంతి పూలు చూసారు ఎలా ఉన్నాయో, చామంతి పూలు మాల కట్టి అమ్మవారికి వేసానండి. చామంతి పూలు, గులాబీ పూలు మాల కట్టి వేసాను అమ్మవారికి. తర్వాత వెంకటేశ్వర స్వామికి ఏమో తులసి మాల వేసుకున్నానండి. ఈరోజు పరమాన్నం ఏం చేయలేదు, అరటి పండ్లు ఉంటే పెట్టి కొబ్బరికాయ కొట్టాను అనమాట. ఓన్లీ ప్లెయిన్ మామూలు కొబ్బరికాయ పెట్టకూడదు కదండి, దాంట్లో బెల్లం ముక్కలు వేసాను అనమాట. అటువైపు 2 కొబ్బరి చిప్పలు 2 ముక్కలు అనమాట. ఇంకా నైవేద్యం మనం పెట్టినట్టే. తర్వాత చామంతి చూడండి, అమ్మవారికి మంచి చామంతి దొరికిందండి, రెడ్ కలరు, అది పెట్టాను. తర్వాత ఇంకా ఫొటోస్కి అన్నిటికీ ఇలా అలంకరించుకున్నాను. పిండి దీపాలు 2 వెలిగించాను. ఇలా చేసుకున్నానండి. ధూపం, దీపం, నైవేద్యం చక్కగా ఇలా అలంకరించుకొని చేసుకున్నాను ఈరోజు పూజ అన్నమాట. బాగా తృప్తి అనిపించింది, చక్కగా ఉంది. చూసారా, మా పూజ రూమ్ అంతా ఎల్లో కలర్ ఫ్లవర్స్ తోటి నిండిపోయిందనమాట.
ఇలా చేసుకున్నానండి, చాలా అందంగా ఉంది. హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు అండి కొంచెం పూజ చేసుకున్నాను. కొద్దిగా పూజ చేసి పెడతాను, చూసిరండి. టిఫిన్ చేసిన చక్కగా చపాతీ, పాలకూర పన్నీర్ అనమాట ఈరోజు చేసాను. అది కూడా చూడండి పెడతాను. తర్వాత అండి అంత అయిపోయిన తర్వాత సొరకాయ కూర అనమాట. సొరకాయ పాలు పోసి చేస్తా. సొరకాయ పాలకూర చాలా బాగుంటుందండి. ఒక వెరైటీలో చేసుకుందాం. రోజు సొరకాయ పాలు పోసిన కూర చప్పగా చేసుకుంటాం కదా, అలా కాకుండా సొరకాయ పెరుగు పచ్చడి, సొరకాయ పులుసు ఇలాంటివి కాకుండా కొంచెం టేస్టీగా చేసుకుందాం. చాలా బాగుంటుంది. ఒకసారి చూపించుతాను, ఏమేం కావాలో చూపించుతాను. సింపుల్గా అయిపోయిందండి, రండి. సొరకాయ అండి, పెద్ద సొరకాయ అన్నమాట. ఇది ఎంత లేత సొరకాయ, ఇదంతా వద్దు, ఒక హాఫ్ కట్ చేసుకొని తీసుకుంటాను నేను ఇది. తర్వాత అండి దీంట్లోకి ఇదిగో బిర్యానీ ఆకులు ఒక చిన్న రెండు, తర్వాత ఒక చెక్క ముక్క, ఒక యాలుక్కాయి, ఇది ఏమంటారు, ఇది లవంగాయ అన్నమాట. లవంగాయలు, బిర్యానీ కాయ, సాజీర, సరేనా? వేసుకుందాం. తాలింపులోకి వేసుకుందాం అండి. ఇవి ఒక ఉల్లిపాయ పెద్దది కట్ చేసి పెట్టుకున్నాను, సరేనా? ఇది ముక్కలు కట్ చేసుకుందాం అండి. చూడండి, ఇగో ముక్కలు, సొరకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్నాను. మటన్ ముక్కల్లాగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. ఇలా లోపల ఇది వచ్చింది కదండి, ఇది బొందు వచ్చింది కదా, ఇదంతా కండ, లోపల కండ గింజలున్న కండ అంతా తీసేసాను. ఇది ఉంటే బాగోదు, సరేనా? ఇది తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు, చాలా బాగుంటుంది. ఇదిగోండి, మటన్ ముక్కల్లాగా ఉంటుంది అన్నమాట. తర్వాత అండి ఇదిగో గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో 2 స్పూన్లు ఆయిల్ అన్నమాట. ఆయిల్ వేడైందండి. కొంచెం ఇదిగో జీలకర్ర, కొంచెమే, ఎక్కువ వద్దు, ఓన్లీ జీలకర్ర. తర్వాత చెక్క, లవంగాయ, సాజీర ఇవన్నీ వేసుకుందాం. వేగిన తర్వాత ఎమ్మటే ఇదిగో ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఇదంతా మసాలా అంతా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం అండి. పసుపు వేసిన తర్వాత వెంటనే ఈ ముక్కలు కూడా వేసుకుందాం, సొరకాయ ముక్కలు.
ఒక 2 నిమిషాలు ఇలా మగ్గనిద్దాం నూనెలోను. మూత పెడదాం. ఇది మగ్గేలోపండి ఇదిగో ఒక ఇది చెక్క కొబ్బరి అనమాట. కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది మసాలాకి. తర్వాత గసగసాలు, తర్వాత వెల్లుల్లి ఒక 4 గర్భాలు. అల్లం వేయట్లేదండి, అల్లం వేస్తే కూర టేస్ట్ మారిద్ది అనమాట. ఎండు కొబ్బరి, గసగసాలు, వెల్లుల్లిపాయలు ఈ 3 కలిపి మిక్సీ పట్టుకొస్తాను నేను, సరేనా? చూద్దామండి, ముక్కలు చక్కగా మగ్గుతున్నాయి. ఒక పావంతు మగ్గినాయి. మగ్గినప్పుడు కారం వేద్దామండి. ఒక స్పూను కారం వేసాను. తర్వాత జీలకర్ర ధనియాల పొడి అన్నమాట. తర్వాత గరం మసాలా వేసుకుందాం. ఇదిగో చూడండి, సగం స్పూను, ఎక్కువ వద్దు మళ్ళీ స్మెల్ వచ్చింది. తర్వాత ఉప్పు అన్నమాట. నేను కళ్ళు ఉప్పు వేస్తున్నాను, చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. తర్వాత అండి ఇదిగో కొంచెం దూరం వెళ్ళమ్మా. తర్వాత ఇదిగోండి గసగసాలు, ఎండు కొబ్బరి, ఎల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకొచ్చే కదా, ఇది వేసుకుందాం. ఇవన్నీ వేసాం కదండి. ఈ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టిందాక సిమ్ములోనే ఒక 2 నిమిషాలు ఇలా మగ్గనిద్దాం. మూత పెడదాం. ఇక చక్కగా మసాలా అంతా ముక్కలు పట్టుకుంటుంది అన్నమాట. చూద్దామండి, చక్కగా మగ్గుతున్నాయి ముక్కలు. ఒక 2 నిమిషాలు మసాలా అంతా ముక్కలకు పట్టించాం కదా, చక్కగా ఇలా మగ్గుతుంది. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకుందాం. చింతపండు ఏం వేయట్లేదు నేను, కొన్ని వాటర్ వేసాను.
కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేస్తున్నాను, కొత్తిమీర లేదండి. తర్వాత ఒక హాఫ్ గ్లాసు, హాఫ్ కాఫీ గ్లాస్ అనమాట పాలు పోసుకుందాం దీంట్లో. చూడండి, పాలు కూడా వేసాక ఇది ఇలా ఉంది. ఇది ఇలాగే ఉంచినాక మనం ఎక్కువ వాటర్ పోయొద్దు, ఇంకా ఇలా ఉంటే చాలు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క విజిల్ వేయించుకుందాం. చూద్దామండి, విజిల్ అంతా పోయింది. సొరకాయ పాలకూర ఎలా ఉందో చూద్దాం. చూడండి ఎలా ఉందో, మసాలా కూర అనమాట. సూపర్గా ఉంది కదా. చాలా బాగుంది. సాల్ట్ చూసుకొని ఇంకా వడ్డించుకోవటమే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చండి, కొత్తిమీర లేదు నా దగ్గర. సరేనా, వేరే బౌల్లో తీస్తా. చూడండి ఎలా ఉందో మటన్ కూర, సొరకాయ మటన్ కూర అనుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. మనం గసగసాలు ఎండు కొబ్బరి వేసాను కదండి, మంచి గ్రేవీ రెడీ అయిందనమాట. చూడండి ఎలా ఉందో కూర, సూపర్గా ఉంది. అసలు మటన్ కూర అంటే ఎవరైనా నమ్మేయాల్సిందనమాట, అంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది సొరకాయ పాలకూర. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, మసాలాలన్నీ వేసుకొని చక్కగా చాలా బాగుంటుందండి. ఓకేనా, అసలు కాలుతుంది. సరేనండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా, ఉంటానండి. ఈ కూర పెట్టుకొని మంచిగా తినేస్తాం, బాగా కాలుతుంది. ఓకేనా, ఉంటానండి, బాయ్.